Hi, this is Shravani. Welcome to YK News. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. యుఏఈ పర్యటనకు సీఎం చంద్రబాబు 3 రోజుల్లో 25 సమావేశాలు. డిఏ చెల్లింపుల విషయంలో స్వల్ప మార్పులు. ఏప్రిల్లో 10%, 3 వాయిదాల్లో మిగిలిన 90%. సిపిఐ జాతీయ కార్యదర్శిగా రామకృష్ణ. చండీగఢ్ జాతీయ మహాసభల్లో ఏకగ్రీవ ఎన్నిక. H1B వీసాల్లో భారత విద్యార్థులకు భారీ ఉపశమనం. F1, J1, L1 వారు $1,00,000 కట్టవలసిన పని లేదు. నెల్లూరు జిల్లాలో దంచి కొడుతున్న వర్షాలు, రహదారులు జలమయం, నేడు పాఠశాలలు బంద్. శ్రీశైలంలో కార్తీక మానోత్సవాలు ప్రారంభం. అభిషేకాలు రద్దు, విడతల వారీగా మల్లన్న స్పర్శ దర్శనం. AmbedkarKonaseema జిల్లా విద్యా అభివృద్ధి దిశగా మరో కీలక ముందడుగు వేసింది. జిల్లా ఉమ్మడి పరీక్షల నిర్వహణ సంస్థ ఆధ్వర్యంలో 2025-26 విద్యా సంవత్సరానికి గాను 10వ తరగతి 100 రోజుల కార్యాచరణ ప్రణాళికలను రూపొందించారు. విద్యార్థులు విద్యా ప్రగతికి ఈ ప్రణాళిక మరింత బలమైన పునాదిగా నిలుస్తుందని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ అన్నారు. జిల్లాలోని 10వ తరగతి విద్యార్థులు విజయశాతం పెంచే లక్ష్యంగా 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక రూపొందించారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ వెంకటేశ్వరరావు లైవ్లో అందిస్తారు. వెంకటేశ్వరరావు, చెప్పండి.
Good morning Shravani. AmbedkarKonaseema జిల్లా విద్యాభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని చెప్పొచ్చు. ఈ సందర్భంగా 100 రోజుల కార్యాచరణ అయితే రూపొందించారు. విద్యార్థుల ప్రతి విద్యార్థి యొక్క భవిష్యత్తును కోరి వారికి 100 రోజుల పాఠ్యాంశాలలో ప్రణాళికతో రూపొందించారు. జిల్లా ఉమ్మడి పరీక్షల నిర్వహణ సంస్థ ఆధ్వర్యంలో ఇదైతే ఈ 100 రోజుల కార్యాచరణ ప్రణాళికను రూపొందించడం జరిగింది. దీనికి సంబంధించి కలెక్టర్ వివిధ విద్యాశాఖ అధికారులతో సమావేశం అవడంతో పాటు విద్యార్థులు ఉత్తీర్ణత శాతం పెంచడానికి ఏ విధంగా అయితే వారికి బోధన అనేది చేయాలనే అంశాలపై కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రణాళికలో విద్యార్థుల బోధనతో పాటు వారు చదివిన పాఠ్యాంశాలన్నీ కూడా రివిజన్ చేయించడం, అదేవిధంగా వారందరికీ కూడా మార్క్ టెస్టులు నిర్వహించడం, దాంతోపాటు వ్యాలిడేషన్ మార్కులు అయితే ఏవైతే ఉన్నాయో వారికి ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఏ విధంగా చదువుతున్నారు అనే ప్రతి విద్యార్థి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా ఈ 2025-26 సంవత్సరానికి గాను ఈ ప్రణాళికను రూపొందించినట్లు అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే డిఈఓ సలీం బాషా జిల్లా ఉన్నత విద్యాధికారులతో పాటు ప్రతి పాఠశాల ఉపాధ్యాయుడికి, ప్రధాన ఉపాధ్యాయులకి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ 100 రోజుల పాటు కూడా ఈ రివిజన్ ప్రతి అంశాన్ని పాఠ్యాంశాల్లో ప్రతి విభాగంలోనూ ప్రతి సబ్జెక్టులోనూ కూడా ప్రతి విద్యార్థి ఆరితేరి వారు చదువును నిర్లక్ష్యం చేయకుండా ప్రతి పాఠ్యాంశాన్ని గుర్తుపట్టుకునే విధంగా కూడా ఈ ప్రణాళిక రూపొందించడం జరిగిందని అధికారులు చెప్తున్నారు. అయితే గత ఏడాది ఉత్తీర్ణ శాతం తగ్గిన నేపథ్యంలో ఈ ఏడాది 10వ తరగతి ఉత్తీర్ణ శాతం పెంచే దిశగా విద్యాశాఖ అధికారులు అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రతి విద్యార్థి మంచి మార్కులు సాధించడంతో పాటు 100కి 100% ఈ జిల్లాకు సంబంధించి ఉత్తీర్ణత సాధించేలా, రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలిచేలా అధికారులు అయితే చర్యలు చేపడుతున్నారు. అదేవిధంగా ప్రతి స్కూల్లో కూడా కలెక్టర్ విజిట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, వారికి అందుతున్న బోధన ఏ విధంగా ఉంది తదితర అంశాలు కూడా ఈ గత వారం రోజులుగా జిల్లా కలెక్టర్ పరిశీలిస్తున్నారు. విద్యార్థుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుని వారికి విద్యను మెరుగుపరచడానికి ఏ విధమైన ప్రణాళికలు తీసుకుంటే మంచిదనే దిశగా కూడా అడుగులైతే వేస్తున్నారు. ప్రతి విద్యార్థి భవిష్యత్తులో మంచి పౌరుడిగా తీర్చిదిద్దడమే కాకుండా వారికి మంచి ఉద్యోగాల అవకాశాలు కల్పించే విధంగా కూడా ఈ ప్రణాళిక రూపొందించడం జరిగిందని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రతి విద్యార్థి కూడా కోనసీమలో ఉన్నటువంటి AmbedkarKonaseema జిల్లాలో, ఈ జిల్లా వెనకబడిన జిల్లా కావడంతో పాటు థైలాండ్ జిల్లా అయితే ఈ జిల్లాలో కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ఈ ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దాలనే దిశగా కలెక్టర్ ముందడుగేస్తున్నారు. దీనిలో భాగంగానే ఈ 100 రోజులు ప్రణాళిక కార్యాచరణ రూపొందించడం జరిగిందని చెప్పడం జరిగింది.
నొక్కేస్తానులే, నొక్కేసాను.
ఈ నేపథ్యంలో విద్యార్థులందరూ కూడా ఈ 100 రోజుల కార్యాచరణ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా వారు చదువుకుని మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి వారందరూ కూడా చదువుకుని చక్కగా మార్కులు వచ్చేలా చదవాలని కూడా కలెక్టర్ విద్యార్థులందరినీ కూడా కోరటం జరిగింది. శ్రావణి,
వెంకటేశ్వరరావు, మరి ఎలాంటి ప్రణాళికలతో ముందు ముందు ఎలాంటి కార్యాచరణ చేపట్టబోతున్నారు?
ముఖ్యంగా ఈ 100 రోజులు 10వ తరగతి విద్యార్థులకు సంబంధించి కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ప్రతిరోజు వారికి పాఠ్యాంశాలు బోధించడంతో పాటు గతంలో చెప్పిన పాఠాలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అదేవిధంగా మాక్ టెస్ట్లు కూడా నిర్వహించి ప్రతి పాఠ్యాంశాన్ని రివిజన్ చేస్తారు. ఈ ప్రణాళికలో రివిజన్ చేయించి వారికి ఏ విధమైన డౌట్లు ఉన్నా కూడా అక్కడే క్లారిఫై చేయటం, దాంతోపాటు ప్రతి విద్యార్థికి కూడా ట్యూటర్ని అరేంజ్ చేశారు. ఈవినింగ్ సమయంలో ట్యూటర్ ద్వారా వారికి ఏవైనా అర్థం కాని ప్రశ్నలు, అదేవిధంగా సబ్జెక్ట్లో ఏదైనా అవగాహన లేకపోతే వారికి కూడా ఈ ట్యూటర్స్ ద్వారా వారికి ఏదైతే డౌట్స్ ఉన్నాయో డౌట్స్ అన్ని క్లియర్ చేసే విధంగా కూడా అధికారులు అయితే చర్యలు తీసుకున్నారు. శ్రావణి.
Right Venkateswararao, thanks for the updates.
ఇక అమెరికా టారిఫ్లతో నష్టపోతున్న ఆక్వా రంగాన్ని ఆదుకునేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ఆక్వా రైతుల సంక్షేమం కోసం ప్రత్యేక ప్రణాళికలు, సబ్సిడీలు, మార్కెట్ అవకాశాల కల్పన, అంతర్జాతీయ మార్కెట్లపై ప్రత్యేక దృష్టి పెడుతుంది. ఇందులో భాగంగానే ఆస్ట్రేలియాతో భారత్ ఆక్వా ఒప్పందం కుదుర్చుకుంది. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కృష్ణా జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ కేవి కృష్ణారావు లైవ్లో అందిస్తారు. కృష్ణారావు, చెప్పండి.
Good morning madam. Aquaculture ఇటీవల కాలంలో చాలా క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళింది. ఎందుకంటే దేశానికి మారక ద్రవ్యాన్ని తెచ్చిపెట్టడంతో పాటు ఆక్వా రైతులకు అధిక లాభాలని తెచ్చే ఆక్వా రంగం ఇటీవల అమెరికా తీసుకున్న నిర్ణయంతో కుదేలైంది. అమెరికా సుంకాలు పెంచేయడంతో మన నుంచి, భారతదేశం నుంచి అమెరికాకి, ముఖ్యంగా అమెరికాకి ఈ ఆక్వా ఎగుమతులు తగ్గిపోయాయి. ఆక్వా ఎగుమతులు తగ్గిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతం అంతా, ఈ కోస్తా ప్రాంతం అంతా కూడా ఎక్కువ ఆక్వాకల్చర్ చేస్తారు. ఇటు నెల్లూరు నుంచి ఇటు విశాఖపట్నం వరకు కోస్టల్ ఏరియాతో పాటు నాన్ కోస్టల్ ఏరియాలో కూడా ఈ ఆక్వాకల్చర్ చేస్తారు. ఈ ఆక్వాకల్చర్ చేసే రైతాంగం అంతా కూడా అమెరికా నిర్ణయంతో కుదేలైపోయి ఆ సాగుకి, ఆక్వా సాగుకి దూరం అయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న చొరవ, దీని ఫలితంగా ఇప్పుడు ఆస్ట్రేలియాకు మన ఎగుమతులు, మన భారత్ నుంచి ఎగుమతులు వెళ్ళటానికి చర్యలు తీసుకున్నారు. ఇది శుభ పరిణామంగా ఆక్వా రంగం మరింత మళ్ళీ ఉధృతం అవటానికి ఆశలు చిగురిస్తున్నాయి.
కృష్ణారావు, అంటే ప్రభుత్వం ఇప్పటికే రైతులు నష్టపోకుండా కూడా కొన్ని ప్రత్యేక ప్రణాళికలు అయితే సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఇది ప్రణాళికలు అంటే రైతుని అన్ని విధాలా ప్రోత్సహించాలని, ముఖ్యంగా కోస్తా బెల్ట్ లో ఉన్న, కోస్తాలో ఉన్నటువంటి తీర ప్రాంతంలో ఎక్కువ మంది ఈ లాభాలు గడించడంతో పాటు రాష్ట్రానికి మంచి ఆదాయాన్ని, దేశంతో ఆదాయంలో ఉన్నటువంటి ఆక్వా రంగాన్ని ఆదుకోవాలని ఈ కొన్ని ప్రణాళికలు చేసింది. ఏదైతే క్రాప్ హాలిడే ప్రకటించే పరిస్థితి వచ్చింది ఆక్వా రైతులు. ఇటు మచిలీపట్నం, భీమవరం, ఇటు ఏదైతే ఉందో ఇటు గుంటూరు జిల్లా, ఇటు ప్రకాశం, నెల్లూరు నుంచి ఇటు భీమవరం, కాకినాడ వరకు కూడా ఆక్వా రైతులంతా కూడా ఒక సమావేశం పెట్టుకుని, ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోకపోతే, దీని మీద నిర్ణయం తీసుకోకపోతే మేము ఈ ఆక్వాని క్రాప్ హాలిడే ప్రకటిస్తామని కూడా ప్రకటించారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి కొన్ని ఇది తీసి కొన్ని పథకాలు పెట్టి రైతులకి ఎలాంటి అధైర్యపడవద్దు, అన్ని విధాలు అందుకుంటామని చెప్పేసి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే ఎగుమతులు ఆగిపోవటం, అట్లాగే వాళ్ళకి సరైన ప్రోత్సాహాలు లేకపోవడంతో ఆ ఎగుమతుల్ని పెంచడానికి కోసం ప్రయత్నాలు జరిగినాయి. ఏదైతే అమెరికా సుంకాలతో అమెరికా ఎగుమతులు తగ్గిపోయిన తర్వాత అటు చైనా, రష్యా, కొత్తగా ఇప్పుడు ఆస్ట్రేలియా నుంచి ఎగుమతులు పెంచడం మూలంగా ఈ ఇప్పుడు తెల్లమచ్చ ఉన్న రొయ్యలు, అట్లాగే యాంటీబయాటిక్ వాడే రొయ్యలని మన దేశం నుంచి ఎక్స్పోర్ట్ చేసుకోవట్లేదు. అదొక సమస్య అయితే అమెరికా సుంకం తగ్గించడం ఒక సమస్య. ఈ రెండు సమస్యలతో ఆక్వారంగం కుదేలైంది. ఇప్పుడు వాటికి మోక్షం కలిగింది. రైతులు దాని మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఇప్పటికే మనకి ఆస్ట్రేలియాతో ఒప్పందం కుదుర్చుకున్నట్టు తెలుస్తుంది. అంటే రైతులు ఏమంటున్నారు?
రైతులు ఇది ఆస్ట్రేలియాతో ఒప్పందం కుదుర్చుకున్నారు నిన్న. మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాతో ఉండటంతో ఈ ఫైలు అంతకుముందు నుంచి మూవ్ అవుతుంది. దీన్ని ఈయన ఆస్ట్రేలియా 2-3 రోజుల పర్యటనలో భాగంగా దీని మీద ఒక ఒడంబడి కుదిరింది. ఇప్పుడు ఇండియా నుంచి ఆస్ట్రేలియాకి ఆక్వా రైతు రొయ్యలు ఏదైతే వనామీ ఉందో ఈ వనామీ రొయ్యలను ఎగుమతులు చేసుకోవటానికి అవకాశం కల్పించారు, ఒడంబడి కుదిరింది. దీని మూలంగా దాదాపు మన భారతదేశం నుంచి ఒక మన ఆంధ్రప్రదేశ్ నుంచే ఏడాదికి 10 లక్షల టన్నుల ఆక్వా ఉత్పత్తులు ఎగుమతి అవుతాయి. రొయ్యలు, వనామీ రొయ్యలు 10 లక్షల టన్నులు వెళతాయి. ఈ 10 లక్షల టన్నులు రమారమి చాలా వరకు తగ్గిపోయినాయి. మళ్ళీ ఆ స్థాయిలో పెంచుకోవటానికి ఈ ఆస్ట్రేలియా ఒప్పందం, ఈ ఒడంబడిక ఉపయోగపడద్దని ఇందుకోసం మంత్రి లోకేష్ తీసుకున్న నిర్ణయం మాకు ఎంతో ఉపయోగకరం ఉందని మీ రైతులు భావిస్తున్నారు.
అంటే రైతులకి కొంత అవగాహన కల్పించేందుకు రిజర్వేషన్లు అలాగే బిల్లు కూడా తీసుకొచ్చినట్టు తెలుస్తుంది, జియో ట్యాక్స్ లాంటి దాని గురించి ఏంటి అప్డేట్స్?
జియో ట్యాక్స్ అట్లాగే ఇవన్నీ కూడా ఇప్పుడు లోకల్ గా ఉన్న విషయాల మీద గవర్నమెంట్ పరంగా తీసుకునేటువంటి అన్ని చర్యలు, వాళ్ళకి కరెంటు ఫ్రీ ఇస్తున్నారు. అట్లాగే కొన్ని సబ్సిడీలు, సదుపాయాలు, సీడ్ విషయంలో కూడా వాళ్ళకి మంచి అవకాశం కల్పిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళకి వచ్చింది ఎక్స్పోర్ట్ ప్రాబ్లం. ఎక్స్పోర్ట్ ప్రాబ్లం ఈ సుంకాలు పెంచడం మూలంగా వచ్చినటువంటి ప్రాబ్లం. ఇప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అటు రష్యా, చైనాతో ఆల్రెడీ ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఇప్పుడు ఆస్ట్రేలియాతో కూడా ఎక్స్పోర్ట్ కి అవకాశం రావడంతో రైతులు మళ్ళీ తన ఉత్పత్తులు పెంచుకోవాలని, మార్కెట్ బాగుంటుందని ఆశిస్తున్నారు.
Right Krishnarao, thanks for the updates. ఇక karthika masam ప్రారంభంతో శివాలయాలు ప్రత్యేక అలంకరణతో ముస్తాబయ్యాయి. భారతీయ సంప్రదాయం ప్రకారం మాసాలన్నిటిలో కార్తీక మాసానికి చాలా ప్రత్యేకత ఉందని మన పెద్దలు చెప్తుంటారు. ప్రతి ఏడాది దీపావళి వెళ్ళిన మరుసటి రోజు karthika masam మొదలవుతుంది. ఈ నెలలో వచ్చే సోమవారాలు, చవితి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి అత్యంత పవిత్రమైన రోజులుగా పరిగణిస్తారు భక్తులు. దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న ఆధ్యాత్మిక నగరం రాజమహేంద్రవరంలో కార్తీక పర్వదిన మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉదయం నుంచే భక్తులు శివాలయాలను దర్శించుకుంటున్నారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, karthika masam స్టార్ట్ అయింది అంటే భక్తులు ఎలా దర్శించుకుంటున్నారు?
దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న రాజమహేంద్రవరం ఆధ్యాత్మిక నగరం రాజమహేంద్రి తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున గోదావరి స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే మనం చూస్తున్నాము రాజమహేంద్రవరంలో ఎక్కువగా శివక్షేత్రాలు సందర్శిస్తూ రాజమహేంద్రవరంలోనే ఆధ్యాత్మిక నగరంగా పేరుగాంచిన ఈ రాజమహేంద్రవరంలో భక్తులు తెల్లవారుజాము నుంచే శివక్షేత్రాలు కూడా సందర్శిస్తూ భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నారు. దాంతో పాటుగా రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కమిషనరు పెద్ద ఎత్తున భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అనేక దుస్తులు మార్చుకోవడానికి గదులు కానీ, లేదంటే ఎటువంటి ప్రమాదాలు జరిగినా కూడా పడవల పైన గజేతగాళ్ళని కూడా ఏర్పాటు చేశారు. తొలి karthika masam సందర్భంగా, తొలి రోజు karthika masam సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చారు. దాంతో పాటుగా రాజమహేంద్రవరంలో కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. వారు మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మేడం?
మేము రాజమండ్రి నుంచి వచ్చామండి. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగుంది. భక్తులందరికీ karthika masam శుభాకాంక్షలు. ఈ రోజు నుంచే మనకి karthika masam స్టార్ట్ అయిపోయింది. ఇవాళ నుంచి కూడా మనకి శివనామ స్మరణ మారుమోగుతుంది. ఇక్కడ మన రాజమహేంద్రవరంలో పుష్కర్ ఘాట్ లో జనాలందరూ కూడా 3 గంటల నుంచి కూడా చాలా రద్దీగా ఉన్నారు. వెళ్ళి నుంచొని పూజ చేసుకోవడానికి కూడా ఖాళీ లేనంత జనం ఉన్నారు. కాకపోతే మనకి గవర్నమెంట్ ఏంటి, ఎండోమెంట్ ఏంటి, మొత్తం మున్సిపాలిటీ ఏంటి, అందరూ కూడా చాలా ఇక్కడ సెక్యూరిటీ పర్పస్ అన్ని ఏర్పాట్లు చేశారు. మనకి ఏంటంటే గజ ఈతగాళ్లే కాదు, పడవలే కాదు, ఇవన్నీ ఏంటంటే అందరి సెక్యూరిటీ పర్పస్ అవన్నీ పెట్టారు కాబట్టి చాలా బాగుంది. ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి. మనకి ప్రతి ఏర్పాటు చాలా బాగుంది. మనకి ఏంటంటే శివనామ స్మరణ అనేది శివం సర్వం శివం అని అంటాం కాబట్టి మనకి శివనామ స్మరణ అంటే ఓం నమ శివాయ, జగద్రక్షకాయ, జగన్నాథాయ, నీలకంఠాయ, సర్వేశ్వరాయ, లోకేశ్వరాయ, ఈశ్వరాయ, శంకరాయ, మాధవాయ, గోవిందాయ, నీలలోహిత కారాయ, కాలాగ్ని రుద్రాయ, శ్రీమంజునాథాయ, శశికంఠాయ అని చెప్పి మన శివనామ స్మరణ చేస్తూనే ఉంటాం. ఈ నెలల్లో మనకి ఎంతో పవిత్రమైన దినాలు కాబట్టి కంపల్సరీ కూడా అందరూ కూడా నియమంగా నిష్టగా కూడా ఈ శివుణ్ణి పూజించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. కానీ మనకి పుష్కర్ ఘాట్ లో ఏర్పాట్లన్నీ చాలా చాలా బాగా చేశారు. గవర్నమెంట్ వారికి, ఎండోమెంట్ వారికి, అందరికీ కూడా నా మున్సిపాలిటీ వారికి కూడా నా కృతజ్ఞతలు. Thank you, thank you.
చెప్పండి సార్, ఏర్పాట్లు ఎలాగున్నాయి?
చాలా బాగున్నాయండి. సో నరేంద్రుడు పాలించినటువంటి ఈ యొక్క రాజమహేంద్ర నగరానికి గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి భక్తులందరూ కూడా ఈ రోజు తెల్లవారుజాము నుంచే కూడా చాలా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రంగా రాజమండ్రి విరసిల్లుతుంది.
కొంచెం
అటువంటి అత్యద్భుతమైనటువంటి ఈ రాజమహేంద్రవరంలో ఈ గోదావరి పుష్కర్ ఘాట్ లో ఈ రోజు ఉదయం నుంచి కూడా భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణతో ఈ రోజు ఇక్కడ భక్తులందరూ కూడా ఈ యొక్క కార్తీక మాస మొదటి రోజుని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించడం జరుగుతుంది. అలాగే కార్తీక దీపాలను కూడా నదీ స్నానం ఆచరించి కార్తీక దీపాలని కూడా నదిలో వదులుతూ జరుగుతుంది. అలాగే ప్రభుత్వం వారు కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే మన రాజమండ్రి నగరపాలక సంస్థ వారు కూడా అద్భుతంగా స్త్రీలు దుస్తులు మార్చుకోవడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఘాట్లను ఎప్పటికప్పుడు కూడా నిత్యం శుభ్రం చేస్తూ సో చాలా పరిశుభ్రంగా, చాలా ఆధ్యాత్మికంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించేటువంటి వాతావరణాన్ని ఇక్కడ ప్రభుత్వం వారు కల్పించడం జరిగింది. సో thank you అండి.
ఈ మనతో పాటు పురోహితులు ఉన్నారు. ఈ తొలి karthika masam సందర్భంగా పుణ్యస్థాన ఆచరించడం వల్ల భక్తి శక్తులతో పూజలు చేయడం వల్ల అనేక పుణ్యం కలుగుతుందని వారు తెలుపుతున్నారు. వారు మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
మణిశర్మ ప్రధానార్చక పుష్కరఘాటు. ఈ karthika masam అత్యంత పవిత్రమైన మాసమైనటువంటి ఈ కార్తీక మాసము అందరికీ కూడా వృద్ధులకి మరియు పసిపిల్లలకి అయితేనేమి లేదంటే పెద్దవారికి అందరికీ కూడా చాలా విశేషమైనటువంటిది. మరియు అందరికీ కూడా చాలా అత్యంత పవిత్రమైన మాసంగా పరిగణింపబడుతుంది. ఈ కార్తీక మాసం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కనుక ఆధ్యాత్మిక చింతన. ఆధ్యాత్మికంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతోటి ఉండాలనే కోరికతోటి ఈ కార్తీక మాసం మనం ఇతిహాస పురాణం ప్రకారంగా ఋషులు మునులు ప్రవక్తలు అందరూ కూడా చెప్పడం, దీని గురించి వివరించడం జరిగింది.
నేను లైవ్ లో ఉన్నాను. ఒక 5 నిమిషాలు.
ఈ కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి. ఇందులో ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కనుక స్నానాదులకి చాలా విశేషమైన రోజు. అదే కాకుండా భక్తి శ్రద్ధలతో దీపదానాదులు చేయటము, మరియు అంతేకాకుండా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శాలిగ్రామ దానము మరియు దీపదానము, అంతేకాకుండా ఈ స్వయం భాగదాన వస్త్రదానాలు అన్నీ కూడా ఈ కార్తీక మాసంలో ఇవ్వడం జరుగుతుంటుంది. దీనిలో ఆంతర్యం ఏమిటంటే కనుక అందరూ కూడా యథోచితంగా దానం చేసినట్లయితే కనుక వారికి అన్ని రకాలుగా ధనదాయాలు సంపత్తి కలుగుతుంది అని చెప్పడంలో ఏదైనా అతిశయోక్తి లేదు. ఈ కార్తీక మాసం ముఖ్యంగా స్నానాదులకి అత్యంత పవిత్ర మాసంగా చెప్పడం. కార్తీక మాసంలో స్నానం చేయడం వల్ల ఏమిటి ఉపయోగం అంటే కనుక పుష్కరాలలో ఏ విధంగా 12 రోజులు స్నానం చేస్తే ఏ విధంగా మనకి సింహరాశులు గూడు ప్రవేశించినప్పుడు మనకి ఏ విధమైనటువంటి ఆ జ్ఞానము సంపత్తి కలుగుతుందో, మరి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయో, అదేవిధంగా పుణ్యము అనేటువంటి ఏదైతే సత్ఫలితం లభిస్తుందో అది కార్తీక మాసంలో జరుగుతుంది. అందులే కాకుండా ఈ కార్తీక మాసం సూర్యాస్తమయాన్ని పూర్వంగా మనకి నదీ స్నానాలు కానీ సముద్ర స్నానం కానీ గావించినట్లయితే కనుక మనకి అన్ని రకాలుగా ఇంట్లో అందరూ కూడా ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉండడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ కార్తీక మాసం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కనుక దీపదానం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపో దీప జనార్దన దీపో హరతమే పాపం దూర్వా దుష్స్వప్న నాశిని. మనం ఏదైతే కనుక అజ్ఞానాన్ని తొలగించడం కోసం, చీకట్లో నుండి వెలుగులోకి రావడం కోసము దీపాన్ని వెలిగించినట్లయితే కనుక మనకి అన్ని రకాలుగా కూడా వెలుగు, మనకి అజ్ఞానం తొలగి ఆ చీకటిని పారతోలేటువంటి జ్యోతిని మన ఆత్మస్వరూపంగా భావించి ఆత్మస్వరూపమైనటువంటి ఆత్మజ్యోతిని మనం ఏ విధంగా అయితే మనం ప్రార్థన ద్వారా భగవంతుని విశేషంగా అభిషేకం చేయడం ద్వారా ఎలాగైతే దాన్ని అభివృద్ధి చేస్తామో అదేవిధంగా ఈ దీపదానము చేయడం వల్ల karthika masam నుండి ప్రారంభమైనటువంటి మిగతా అన్ని కూడా చాలా విశేషంగా పరిగణింపబడతాయి. ఈ కార్తీక దీపం ఆరాధన చేయడం వల్ల అన్ని రకాలుగా కూడా భక్తి శ్రద్ధలతోటి వారికి ఆయురారోగ్యమే కలగడం కాకుండా ఏ విధమైనటువంటి అశాంతి లేకుండా అన్ని రకాల శాంతిని కలగజేసేటువంటి దీపాన్ని మనం అందరూ కూడా కొలుస్తూ ఉండడము అనాదిగా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కనుక ఈ కార్తీక మాసంలో 4 సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి మరియు కోలుపాడ్యమి అనేటువంటి మనకి సంక్రమిస్తాయి, మనకి సంభవిస్తాయి. ఈ కార్తీక మాసం 4 సోమవారాలు శివుడికి అత్యంత ప్రీతిపాత్రంగా పంచారామ క్షేత్రాలు అయితేనేమి, మనకి సముద్ర నదీ తీర ప్రాంతాలు అయితేనేమి, మరి ఇక్కడ గోదావరి నదీ తీర ప్రాంతాలు అయితేనేమి, మన రాజమహేంద్రవరంలో చూసినది కోటిలింగాల క్షేత్రము, మరి మార్కండేయ స్వామి ఆలయము, మరి సారంగమెట్ట, జాంపేట శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయాలు, పట్టిసీమ శ్రీ వీరభద్రేశ్వర స్వామి ఆలయాలు అన్నీ కూడా నిత్యం ఆ ఉత్సాహ ఉల్లాసాలతోటి అక్కడ శివుడికి అత్యంత పరమ పవిత్రంగా బిల్వదళాలతోటి స్వామివారికి పంచామృత అభిషేకం జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా లక్ష్మీ బిల్వార్చన అనేటువంటి కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా విష్ణుమూర్తిని కూడా ఏక సమయంలో ఆరాధన చేసేటువంటి సమయం ఇది. అంటే కార్తీక మాసంలో విష్ణుమూర్తిని కూడా దామోదర స్వరూపంగా మనకి పూజ చేసేటువంటి సమయం ఈ కార్తీక మాసానికి. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివశివనిమ విష్ణు శివనిమ శివ అని చెప్పేసి శివుడికి విష్ణువుకి ఏ విధంగా భేదం లేదు అనేటువంటి చెప్పడానికి తార్కాణికంగా ఈ కార్తీక మాసంలో ఉన్నాయి. శాలిగ్రామ స్వరూపంలో దామోదరకి అన్ని రకాలుగా కూడా పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కార్తీక దామోదరుని ఏకాదశి మహాపర్వం నాడు పూజించి బిల్లాలను తులసి దళాలతో పూజించి, అదేవిధంగా ఏకాదశి మా పర్యంతం మొత్తం అంతా ఉపవాసం ఉండి జాగరణ చేసి క్షీరాబ్ది ద్వాదశి, చిలుక ద్వాదశి అనేటువంటి మహాపర్వం ఈ కార్తీక మాసంలోనూ మనకు లభిస్తుంది. ఆ కార్తీక మాసంలో ఈ చిలుక ద్వాదశి నాడు ధాత్రీ ఫలం అంటే ఉసిరి చెట్టుకి కింద పూజ చేసుకుని మనం మరియు వనభోజనాలు చేసేటువంటి వారు కూడా వనభోజనాల్లో ఏదో ఏదో వాళ్ళ ఆనందం కోసం ఆహ్లాదం కోసం చేసేటువంటి కార్యక్రమం కాదు. ఈ కార్యక్రమంలో అంతరార్థం ఏమిటంటే అందరూ కూడా ఆ కుటుంబ సభ్యులందరూ కలవాలి, భక్తి శ్రద్ధలతో ఉండాలి, ఎక్కడ భగవంతుని మర్చిపోకూడదు, మన భగవంతుని అర్చించాలి అనేటువంటి సంకల్పంతో ఆ ధాత్రి ఫలాన్ని ఆ వన సమారాధనలో ఉసిరి చెట్టుని పెట్టి అక్కడ పూజ చేసుకుని ఆ చేసుకున్న తర్వాత ఆ కార్యక్రమంలో భాగంగా వారు భోజనాలు అనేటువంటిది కూడా భగవంతుని సమర్పణ చేసి తర్వాత భోజనాలు అవి చేస్తుంటారు. దీనివల్ల భగవంతుడికి భక్తుడికి ఏదైనటువంటి ఇది లేదు, అంతా ఒకటే అనేటువంటి ఆ సంకల్పాన్ని మనం చెప్పడం కోసము వన సమారాధన జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పౌర్ణమి చాలా విశేషమైనటువంటి రోజు పౌర్ణమి అనేటువంటిది. ఆ పౌర్ణమి మహాపర్వం ఏమిటంటే కనుక మామూలుగా మనుషులందరూ కూడా వ్రతాలు, సంకల్పాలు, కేదారేశ్వర వ్రతాలు మరియు కార్తీక దామోదర వ్రతాలు అన్ని చేస్తూ ఉంటారు. కానీ కార్తీక పౌర్ణమికి ఒక విశేషం ఉంది. ఆ కార్తీక పౌర్ణమి నాడు ఎప్పుడైతే శివుడు గరళకంఠాన్ని అంటే కనుక విషాన్ని తన కంఠంలో ఉన్నప్పుడు ఆ భర్తకి ఏమైనా అవుతుందా అని చెప్పి మనుషుడు ఎలా అయితే ఆలోచిస్తారో అదే విధంగా ఆలోచనతోటి అమ్మవారు ఆ రోజంతా ఉపవాసం ఉండి కృత్తికా నక్షత్రంలో చంద్రుడు ప్రవేశించినప్పుడు karthika masam ఏర్పడుతుంది. అదేవిధంగా karthika masam తులారాశిలో రవి యొక్క ప్రవేశం నాడు కూడా karthika masam ప్రారంభం అవుతుంది. ఈ తులారాశిలో రవి ఉన్నప్పుడు ఆరోగ్యాన్ని చేకూర్చేటువంటి ఆ స్వామి. అందులో చంద్రుడి కళలు కూడా 15 రోజులకు ఒకసారి మారుతుంటాయి కాబట్టి చంద్రుడు నాడు కృత్తికా నక్షత్రం రోజున పౌర్ణమి నాడు ఏదైతే కనుక ఉంటుందో పర్వాన్ని మహాపర్వం కార్తీక పౌర్ణమి అంటారు. మన క్షేత్రంలో అయితే కార్తీక పౌర్ణమి నాడు విశేషంగా చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు. ఆ రోజు వ్రతాలు, నోములు అన్ని కూడా 21 తోరణాలతో పూజ చేసుకుంటారు. అదేవిధంగా మనం చూసినట్టయితే అన్నామలై అంటే కనుక తిరువన్నామలై మనం చూసిన అరుణాచలంలో కూడా మనకంటే మనం కార్తీక పౌర్ణమి చేసుకున్న ఒక 10 రోజులు 15 రోజుల తర్వాత మనకి ముందుగా karthika masam ప్రారంభం అవుతుంది. తర్వాత వాళ్ళకి కార్తీక మాసము జరుగుతూ ఉంటుంది. కాశీలో అయితే ఎప్పటికీ karthika masam ప్రారంభమై ఉన్నది. అందువల్ల karthika masam పౌర్ణమి నాడు ముఖ్య ప్రత్యేకత ఏమిటంటే కనుక మనుష్యులతో సమానంగా అమ్మవారు కూడా ఉపవాస దీక్ష ఆరంభించి ఉపవాసం చేసి కార్తీక మాసంలో ప్రతి శివాలయంలో మంగళ తోరణాలు ఏ విధంగా ఎండుగడ్డిని వేసి ఆ గడ్డిని కాల్చిన తర్వాత అమ్మవారి పల్లకీలో స్వామివారిని తన స్వామిని రక్షించు తండ్రి అన్నట్టుగా రక్షించు జగద్రక్షగా అని చెప్పేసి అమ్మవారు కూడా ఉండి ఇద్దరు కూడా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ముమ్మారు ప్రదక్షిణ గ్రామాంతర గ్రామ ఊరేగింపు చేసుకుని వచ్చి ముమ్మారు ఆ గడ్డి చుట్టూ ఎండుగడ్డి చుట్టూ ప్రదక్షిణ చేసి మంగళ తోరణాలతోటి ఆ ఏదైతే ఎండుగడ్డిని వెలిగించినటువంటి ఆ తోరణంలో 3 ప్రదక్షిణలు చేసి తమ భక్తకి రక్ష కలగాలి అని చెప్పేసి ఆనాడు జ్వలా తోరణం అనేటువంటి కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉంటారు ప్రతి శివాలయంలో. అలా చేసుకున్నట్టు భక్త కూడా ఏ విధంగా అంటే అపవాదు ఆపద కలగకుండా అన్ని రకాల క్షేమంగా ఉంటారని చెప్పేసి మనుష్యుడు ఏ విధంగా ఆలోచిస్తారో అదే విధంగా అమ్మవారు కూడా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇది అందరూ కూడా మనుష్యులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఉంటారో అందరూ కూడా చేయవలసినటువంటి ముఖ్య ఆవశ్యకత కలిగినటువంటి మహాపర్వము అని చెప్పడం జరుగుతుంది.
ఇది ఆ కార్తీక మాసంలో పాటించవలసిన అనేక ఆచారాలు పురోహితులు వివరించారు. కెమెరామ్యాన్ హరితో KVV Satyanarayana, YK news.
Thank you Satyanarayana. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.